ఆ రోజు మా అమ్మ తన మేనకోడలి జీవితం గురించి, తన పుట్టింటి గురించి ఆలోచించి నీ మెడలో నా చేత తాళి కట్టించింది. అందుకు ఈరోజు నువ్వు మా అమ్మకి గొప్ప గుణపాఠం నేర్పి కుటుంబాన్ని పెంచడం చేతగాని తల్లి అనే అదే నేను మీ నాన్న ఆడపిల్లని పెంచడం చేతకాంది మా నాన్న కాదయ్యా పెద్ద మనిషి. అందుకే పెళ్లి ముందు అర్ధరాత్రి నీ కూతురు ఎవరితోనో లేచి మీ నాన్న మీ నాన్న అక్కడికక్కడే గుండె పగిలి సంస్కారం అడ్డు.
Hello hello hello, mic testing 1 2 3. <clears throat> Hello, mic testing 1 2 3. ఈ చల్లని సాయంకాల వేళ ప్రేక్షకులకి పప్పుసారు లాంటి ఆనందాన్ని, ఉప్పు సేప లాంటి ఆహ్లాదాన్ని అందసేయటం కోసం నిమ్మకాయ సుక్కలతో కంటతడి ఎట్టించే భావోద్వేగాలు, గుండెని స్పాంజిలా పిండేసి కుటుంబ కలతలు కలగలిగిన ముద్దపప్పు ఆవకాయ లాంటి గొప్ప ధారావాహికని మీకు అందిస్తున్నాం. ఈ ధారావాహికకి రచన భాగ్యం అమ్మ, ఇడ్లీ నాన్న, దర్శకత్వం దర్శక దిగ్గజం the great Srivalli. నటీనటులు రోజూ మీరు చూస్తున్న వాళ్ళే, మీకు నచ్చిన వాళ్ళే. వడియాలెట్టిన రోజే వడగళ్ల వాన పడినట్టుగా ఇప్పుడు ఈ ఇంట్లో వాతావరణానికి తగ్గట్టుగా సూసేసి తరించేశారుగా. వానకి తడిసిన బట్టలు బరువెక్కినట్టుగా మీ గుండెలు కూడా బరువెక్కాయిగా. ఇక ఇప్పుడు బస్సు ప్రయాణం లాంటి అక్కా చెల్లెళ్ల అనురాగం. ఇక ఇప్పుడు నదిలో పడవలు, మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు తప్పవు అన్నట్టుగా భార్యాభర్తల మధ్య ఎడబాటు. గాలి తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పొట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది.
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు.
ఈ అక్క చెల్లెళ్ళు ఈ జన్మలో కలిసి సావరు. నాకు ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో. ఎస్, ఇక నాకు అన్నం కూడా అవసరం లేదు. పొల్లగా కడుపు నిండిపోయింది. భయంకరమైన హ్యాపీస్తో నిద్రపోతా. దేవుడా, ఓ మంచి దేవుడా, నిన్నటిదాకా నా పరిస్థితి తిరగలిలో పడ్డ అప్పడంలాగా అయిపోయింది.
నన్ను స్కూల్ టీచర్ని చేసేసి నాకు పట్టపగలే స్టార్స్ కనపడేలా చెయ్యాలని అటు ప్రేమ ఇటు నర్మదా నన్ను మధ్యలో వాయించినట్టుగా వాయించేసి గ్యాప్ లేకుండా కచేరెట్టేశారు స్వామి. ఇంత మంచిదానికి దరిద్రం నాగిని డాన్స్ కడతా ఉంటే దేవుడనేవాడు లేడనుకున్నాను. కానీ నువ్వున్నావు, ఉన్నావు. ఈ అరివీర భక్తురాలి మొర విన్నావు. ఆ ప్రేమ నర్మదల జుట్లు ముడేసేశావు. స్వామి, ఆళ్లల్లో ఆళ్ళు కారాలు కాకరకాయలు నూరుకుంటారు కాబట్టి నా జోలికి రారు. నాకు స్కూల్కెళ్ళి ఆ పిల్ల రాక్షసుల మధ్య అల్లాడిపోయి ఆకులు మేసే పరిస్థితి తప్పిపోయింది. దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ రోజు నేను పిచ్చి పిచ్చి హ్యాపీగా ఉన్నాను. ఆ ప్రేమ నర్మదని ఎప్పటికీ అలాగే కొట్టుకు సచ్చేలా చేసావనుకో, నేను పొయ్యిలోంచి బయటపడ్డా పిల్లి పిల్లల ప్రశాంతంగా ఉంటాను. సేతావు స్వామి, నువ్వు తప్పకుండా సేతావు. ఎందుకంటే you are a good God. ఇక నుంచి నేను సింగుకుంటూ స్టెప్పులేసుకుంటూ హ్యాపీస్గా గాల్లో తేలిపోవచ్చు. భగవంతుడు, what is this ప్రకృతి వైపరీత్యం? నిన్ననే కదా నిప్పుల్లో పడ్డ ఉప్పులాగా ఇద్దరు ఓ సిటపటలాడేసుకుని వెళ్ళిపోయారు. మరి తెల్లారేసరికల్లా ఇప్పుడే కదా చాలా హ్యాపీస్ అయ్యాను. ఎగిరిన దూది ఎక్కువసేపు గాల్లో నిలబడుతున్నట్టుగా నా సంతోషాన్ని ట్యూబ్లోంచి తుస్సుమని గాలి తీసేసినట్టుగా ఎంటని తుస్సుమని తీసేయాలా? ఈ పరమ వీర భక్తురాలంటే ఎందుకు ఎందుకు నీకంత కచ్చా? Why queue ఎందుకు? ఆ పిల్ల రాక్షసులకి పాఠాలు చెప్పలేక సెరుకు మిషన్లో సెరుకులాగా నలిగిపోతుంటే నేను టెన్షన్తో కళ్ళు తిరిగి కింద పడిపోతే ఎందుకు ఎందుకు ఈ పసిదాంతో నువ్వు గేమ్స్ ఆడుతున్నావు? ఆయన వాళ్ళదేమైనా జన్మ జన్మల అక్క చెల్లెల బంధమా? ఎంతసేపు ఈ అమాయకపు ప్రాణిని మంచిదాన్ని నువ్వు చంపుతావే తప్ప వాళ్ళని ఎడదీయవా నువ్వు? పాత సినిమాల్లో హీరోయిన్లకున్నంత ఈ చాలా హృదయం ఉన్న నన్ను దెబ్బతీయటానికి నాకు ఇద్దరు ఇద్దరు విలన్లేడతావా నువ్వు? నువ్వు లేవు, నువ్వు లేవు.
చూడు ప్రేమ, నువ్వు ఎమోషనల్గా మాట్లాడతాను. నువ్వు కంప్లీట్గా రాంగ్ ఎమోషన్లో ఉన్నావు. అవును, మీ అన్నయ్య కన్నీళ్లు పెట్టుకుని కాస్త సెంటిమెంటల్గా నీతో మాట్లాడేసరికి అతను చెప్పిందంతా నిజమని నువ్వు నమ్ముతున్నావు.
అలానేం కాదక్కా, మా అన్నయ్య చెప్పిన దాంట్లో నాకు నిజాయితీ కనిపించింది.
ఆ నిజాయితీ అంతా నటనని మీ అన్నయ్యదే తప్పని నేనంటున్నాను. అమూల్య మీ అన్నయ్యని అమూల్యని ప్రేమ అనే మాయలోకి దించాడని నేను బలంగా నమ్ముతున్నాను ప్రేమ.
లేదక్కా, నువ్వు రాంగ్గా ఆలోచిస్తున్నావు. ఈ విషయంలో నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. మా అన్నయ్య అమూల్యని ప్రేమ పేరుతో ట్రాప్ చేయలేదు. అమూల్య మా వాణ్ణి ప్రేమించింది. వాడు లేకపోతే చచ్చిపోతానని కూడా మా వాడితో చెప్పిందట.
ఓకే, మీ అన్నయ్య కాబట్టి అతను చెప్పిందే నిజమని నువ్వు నమ్ముతున్నావు. అందులో తప్పులేదు, అది సహజం.
మా అన్నయ్యని కాదక్కా, నిజం ఉంది కాబట్టే నమ్ముతున్నాను.
సరే, నువ్వు కాసేపు అలాగే ఉండు, అదే భ్రమలో ఉండు. మీ వాళ్ళు నీ మీద ఉన్న ప్రేమతో, ఈ కుటుంబం మీద పగతో నిన్ను శాశ్వతంగా మీ ఇంటికి తీసుకెళ్లిపోవడం కోసం అమూల్యని అడ్డు పెట్టుకుని చేస్తున్న కుట్ర అని.
లేదు, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. మా వాళ్ళు ఎప్పటికీ అలా చేయరు. ఒకవేళ నన్ను ఇంటికి తీసుకెళ్లిపోవాలనుకుంటే అందుకు వేరే విధంగా ప్రయత్నిస్తారు తప్ప అందుకోసం ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుని సమస్యల్లో పడేసేలా పొరపాటును కూడా చేయరు.
సరే ప్రేమ, మీ అన్న అని అమూల్య మీ వాణ్ణి ప్రేమించడం వల్లే అతను అమూల్యని ప్రేమించాడని నువ్వు అనుకుంటున్నావు కదా?
అనుకోవడం కాదక్కా, అదే నిజం.
ఆ నిజం అబద్ధమని, మీ వాడి ప్రేమ అంతా నటనని, దాని వెనుక కుట్రుందని నేను నీకు ప్రూవ్ చేస్తే ఓకేనా? అప్పుడు నువ్వు భ్రమలో నుంచి బయటకొచ్చి మీ వాడు చెప్పిందంతా అబద్ధమని తెలుసుకుంటావు కదా?
అక్కర్లేదక్కా, నువ్వు నాకు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. నేను నిజమని నమ్ముతున్నాను కదా.
నీ నమ్మకం పొరపాటని నేను నిరూపిస్తానంటున్నాను కదా.
అవసరం లేదని అంటున్నాను కదక్కా.
ప్రేమ, ఎందుకు అవసరం లేదు
అక్క, ఈ విషయం గురించి ఆల్రెడీ జరిగిన గొడవలు చాలు, మళ్ళీ కొత్త గొడవలకి తెర తీయద్దు.
అంటే నిజమేంటో నీకు తెలియకపోతే, నువ్వు తెలుసుకోకపోతే ఎలా ప్రేమ?
నాకు తెలుస్తుందక్కా, కానీ మీకే తెలియట్లేదు. నేను చెప్పినా వినట్లేదు ఎవరు.
దేనికి మూడే కాళ్ళన్నట్టు మొండిగా ఉంది. తనకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో అర్థం కావట్లేదే.
అమ్మయ్యా, కలిసి కాఫీ తాగుతుంటే అక్క చెల్లెళ్ళు కలిసిపోయారేమో అనుకుని గుండె టెన్షన్తో ఎండలో ఎట్టిన ఐస్ క్రీంలో ముంగిసలాగే ఉన్నారు. నువ్వు కూడా వాళ్ళ పార్టీలో చేరిపోయావనుకొని నేను నిన్నేమన్నాను? ఇందాక కూతంత కోప్పడ్డాను, సారీ. ఇందాక నా డైలాగుల్ని మనసులో ఎట్టేసుకొని నా మీద కోపం పెట్టేసుకోకే. నువ్వున్నావు, నువ్వున్నావు, నేనే పొరపాటు పడ్డాను, సారీ సారీ. ఓకేనా? వాళ్ళని ఎప్పుడు అలాగే కొట్టుకు సచ్చేలా.
మీ నాన్న మీతో మాట్లాడాలంట.
ఏం చెప్పను, ఇంట్లో ముగ్గురు మగపిల్లలు ఉన్నారు, కానీ ముగ్గురు చెల్లెల గురించి పట్టించుకోవడం చేతగాని చవట దద్దమ్మలని చెప్పనా? ఏమన్నారా మీరు అసలు? దాని వెనక ఎవరన్నా పడుతున్నారా? మీలో ఒక్కరంటే ఒక్కరైనా కనీసం పట్టించుకున్నారా? అన్నగా ఒక్కడైనా చెల్లెలు బాధ్యత తీసుకున్నారా? ఎంతసేపు మీ గొడవలు మీవి, మీ డాన్సులు మీవి, మీ ప్రపంచం మీది, అంతేగాని చెల్లెల గురించి ఎవడైనా ఆలోచించారా? మనం నలుగురిలో నవ్వుల పాలయ్యేంత వరకు మన జీవితాల్లో ఏం జరుగుతుందో ఎవ్వడికి మీలో అవమానం జరిగి ఉండేదా? ఒకవేళ తన జీవితంలో ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే ఏంట్రా పరిస్థితి? మీ అమ్మ ఒక నిర్ణయం తీసుకున్నాం. నేను మీ అమ్మ ఒక నిర్ణయం తీసుకున్నాం. అమూల్యకి పెళ్లి చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
మీ నాన్న నిర్ణయం నాకు నచ్చలేదురా ధీరజ్.
నోర్మాయ్ నోర్మాయ్ నోర్మాయ్, ఎందుకంటే నీ మనసులో ఉన్న అసలు ఉద్దేశం వేరు కాబట్టి.